ఏపీ మంత్రి nara lokesh శాసనమండలిలో అయితే మాత్రం కొంత క్లారిటీ అయితే ఇచ్చారు. తల్లికి వందనం అంశంపై అయితే మాట్లాడారు. అక్కడ అడిగినటువంటి సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకైతే మాత్రం మంత్రి సమాధానం ఇస్తూ తల్లికి వందనం కార్యక్రమం ఏదైతే ఉందో అది తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ప్రభుత్వం. దానిపై అయితే మాత్రం క్లారిటీ వచ్చే విధంగా చర్యలు అయితే తీసుకుంటున్నాం. దానికి విధి విధానాలు రూపొందించాలని చెప్పేసి అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. ఒక ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఖరాఖండిగా చెప్పడం జరిగింది. మరోపక్క గత ప్రభుత్వ హయాంలో పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి తర్వాత పద్నాలుగు వేల రూపాయలు, తర్వాత పదమూడు వేల రూపాయలు అట్లా తగ్గించడం జరిగింది. అట్లాంటి లోపభూయిష్టమైనటువంటి చర్యలు అయితే మాత్రం మా ప్రభుత్వం అట్లాంటి చర్యలకైతే ఉపక్రమించదు. ఒక పక్క క్లారిటీ తోటి అక్కడ ఉన్నటువంటి అటు పక్క ప్రైవేట్ స్కూల్లో అవ్వచ్చు, లేకపోతే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి ఆడపిల్లలకైతే మాత్రం ఈ యొక్క పథకాన్ని వర్తింప చేస్తామని చెప్పేసి మంత్రి nara lokesh అయితే చెప్పడం జరిగింది. ప్రతికి తల్లికి వందనం కార్యక్రమం అయితే మాత్రం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. ఇది సూపర్ సిక్స్లో ఒక అంశంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తల్లికి వందనం కార్యక్రమాన్ని అయితే మాత్రం ఒక ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నాం. ఇది విధి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని రూపొందించాలని చెప్పేసి అధికారులను ఆదేశించడం జరిగింది. ప్రభుత్వ ప్రైవేటు స్కూల్లో చదివే వాళ్ళందరికీ కూడా వర్తించే విధంగా ఈ పథకాన్ని రూపిస్తున్నాం. ఒక ఇంట్లో అయితే మాత్రం ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళు విద్యా వ్యవస్థకి దగ్గర అవ్వాలన్న ఉద్దేశంతో, స్కూళ్ళకు పంపాలన్న ఉద్దేశంతో ప్రైవేటు పాఠశాల అవ్వచ్చు, లేకపోతే ప్రభుత్వ పాఠశాల అవ్వచ్చు, వెళ్ళే విధంగా వాళ్ళని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో మేము ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి మంత్రి nara lokesh అయితే మాత్రం ప్రశ్నకి బదులుగా సమాధానం ఇచ్చారు.